మీ పేరు నా పేరు మహ ఏ ఊరు పాలమహారం కాంగ్రెస్ సహకరిస్తున్న సన్నబియం తీసుకున్నారా తీసుకున్నాము ఆల్రెడీ వండుకుంటున్నాము చాలా బాగుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది సన్నబియం స్కీమ్ పెట్టడం అనేది మంచి అర్చించదగ్గ విషయము ప్రజలందరి కళ అనేది సన్నబియ్యం తినాలనే కళ ఈ సన్నబియం ఇవ్వడం ద్వారా నెరవేరింది అని మేము అనుకుంటున్నాము ఫ్రీ బస్ యొక్క మీ ఉద్దేశం ఫ్రీ బస్ అనేది వద్దు మహిళలందరికీ గౌరవం అనేది ఆ ఫ్రీ బస్ ఎక్కడం వల్ల మేము కోల్పోతున్నాం అని మా ఉద్దేశము ఫ్రీ బస్ బదులు ఇరవై ఐదు రూపాయలు ఇస్తామన్న స్కీమ్ను అమలు చేయాలని మేము ఆశిస్తున్నాము గ్యాస్ సబ్సిడీ మీ ఉద్దేశం గ్యాస్ సబ్సిడీ ఇవ్వడం అనేది ఉపయోగకరమైన విషయమే కానీ ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తే అందరికి ఐదు వందల రూపాయలు అనేది పెద్దగా ఖర్చు అనేది అనిపియదు వెయ్యి రూపాయలకి గ్యాస్ సిలిండర్ తీసుకొని మళ్ళీ దాంట్లో మాకు అకౌంట్ లో పడతాయనడం కొన్ని పడుతున్నాయి కొంతమంది పడటం సిలిండర్ ఇవ్వాలని దేనికి అదే సపరేట్ గా అనుకుంటున్నాము అంటే దాంట్లో కొన్ని మంచి విషయాలు ఉన్నాయి ఈ గవర్నమెంట్ లో కొన్ని మంచి విషయాలు ఉన్నాయి దానికంటే ఇంకా బెటర్ గా చేయాలని కాంగ్రెస్ గవర్నమెంట్ మేము ఆశిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే సన్న బియ్యం తీసుకున్నారా తీసుకున్నాం ఏ విధంగా ఉన్నాయి మంచిదే ఉంది ఫ్రీ బస్ పై మీ ఉద్దేశం ఫ్రీ బస్ ద్వారా మమ్మల్ని సీట్ ఇవ్వ ఇస్తలేరు మమ్మల్ని బస్సు ఎక్కడిని ఇస్తలేరు మగవాళ్ళు ఉంటేనే బస్ ఆపుతారు లేడీస్ ఉంటే బస్ ఆపతలేరు గ్యాస్ సబ్సిడీ పై మీ ఉద్దేశం గ్యాసు మాకు మేము పైసలు ఇస్తున్నాం డబ్బులు పడతాయి మా అకౌంట్ లాంటి కానీ పడతలేదు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరియు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ పాలన బాగుంది కాంగ్రెస్ బాగానే ఉంది కాకపోతే మాకు రుణమాఫీ చేస్తామని అని అన్నారు అవి కొంతమందికి పడ్డాయి మాకు పడలేదు అది కూడా మేము కోరుకుంటున్నామా ఆ పడన కూడా చేయాలని మీ పేరు కవిత మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే సన్నవి తీసుకున్నారా తీసుకున్నాం బాగున్నాయి ప్రిబస్ యొక్క చాలా గోరం ఉంది ప్రజలందరూ దాంతో ఇబ్బంది పడుతున్నారు స్త్రీలైతే ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నారు స్త్రీలకు విలువ పట్టలేదు ఎక్కడ కూడా ఫ్రీ బస్సు బాగాలేదు అతి తీసేయాలి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు గ్యాస్ సబ్సిడీ మాకు గ్యాస్ సబ్సిడీ ఇంకా రాలేదండి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరియు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అలా ఏ ప్రభుత్వం పాలన బాగుంది పాలనలు బాగానే ఉన్నాయి కానీ కొన్ని ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి పెన్షన్స్ రావడం లేదు కొత్త పెన్షన్స్ నేను బీడి కార్మికురాలు ఆరు సంవత్సరాలు అయింది బుక్ వచ్చి నాకు ఇంతవరకు ఇంకా పెన్షన్ చేయలేదు చేయాలని కోరుకుంటున్నాం ప్రభుత్వాలు రాజేశ్వరి ఏ ఊరు మాది పాలమ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే సన్న బియ్యం తీసుకున్నారా సన్న బియ్యం మాకు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసినాము చేయంగానే ఎంతో ఆశ కొద్ది సన్న బియ్యం అవుతాయని అనుకున్నాము అనుకో ఆశ నిరాశ అయిపోయింది నా ఇద్దరు పిల్లలవి నాయి అమ్మ వాళ్ళ ఇంటికానే పడ్డాయి అవి ఎట్లనో సుత తెలియట్లేదు ఇది ఎందుకో అట్లా చేసింది అన్నది మాకు అర్థం కావట్లేదు మరి అది ఎలా అనేది చర్త చెప్పాలని అనుకుంటున్నాను ఫ్రీ బస్పై మీ యొక్క ఉద్దేశం ఫ్రీ బస్సు అది చాలా ఘోరంగా ఉంది అసలు బస్సుల సుత ఓనిస్తలేరు అది ఎట్లనో ఏమో జరగ తీసేసి ఏమన్నా ఇవ్వాలని అనుకుంటున్నాను నేనైతే మహిళలకు

మొన్న గ్యాస్ పైసలు కూడా కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు పెంచింది కానీ ఆ యాభై రూపాయలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం యాభై రూపాయలు వారే భరించుకుంటారు దీనిపై మీ అభిప్రాయం ఇంకా మున్ ఏమన్నారు ఐదు వందలకి గ్యాస్ ఇస్తామని అన్నారు ఇప్పుడు తొమ్మిది వందలు ఇరవై తీసుకుంటారు ఏం నలభై రూపాయలు అన్నారు ఈ నలభై రూపాయలు కూడా మేము చూసుకోలేదు లేకపోతే ఐదు వందలకి ఇవ్వని గ్యాస్ అప్పుడు అప్పుడు ఎప్పుడైనా చెప్పి మళ్ళా అదే తొమ్మిది వందలు తీసుకోవటం మున్